ఖమ్మం నగరం గోపాలపురంలోని జిఆర్ఆర్ కన్వెన్షన్లో తెలంగాణ గ్రామీణ వైద్యుల సేవా సంఘం ఖమ్మం జిల్లా నాలుగో మహాసభ జిల్లా అధ్యక్షులు బెల్లంకొండ రామారావు అధ్యక్షతన ఘనంగా జరిగింది. కేక్ కట్ చేసి స్వీట్స్, నూతన క్యాలెండర్తో పాటు స్టెతస్కోపులను పంచిపెట్టారు. ఈ సమావేశంలో సంఘ రాష్ట్ర అధ్యక్షులు షేక్ సలీం, ప్రముఖ న్యాయవాది మేకల సుగుణారావు, రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు కె లక్ష్మీ మణి, జిల్లా ప్రధాన కార్యదర్శి కారుమంచి సత్యనారాయణ, జిల్లా మహిళా అధ్యక్షురాలు తాళ్ళూరి జ్యోతి, దళిత రత్న డాక్టర్ కొరిపల్లి శ్రీనివాస్ మాట్లాడారు.
ఖమ్మం జిల్లా ఖమ్మం జిల్లాలో జిఆర్ కన్వెన్షన్లో సభ జరిగింది. ఈ సభకి చాలామంది ఆర్ఎంపీలు హాజరయ్యారు. మా ముఖ్య డిమాండ్ ఏంటంటే ఆర్ఎంపీలని గుర్తించాలా, మాకు సరైన అవకాశం కల్పించాలా, లోకల్లో ఆరోగ్యం సంబంధించిన వాటిలో మమ్మల్ని కూడా one nought eight one nought ఫోర్లో మమ్మల్ని అవకాశం కల్పించాలా అని కోరుతున్నాం. ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మాకు ఇళ్ల పట్టాలు కనుక ఇల్లు ఇచ్చి ఇల్లు కట్టించాలని అనుకుంటున్నాం. గుర్తింపు కార్డు ఇవ్వాలని కోరుకుంటున్నాం.
తెలంగాణ గ్రామీణ వైద్యుల సేవా సంఘం ఏర్పడి నేటికి నాలుగు సంవత్సరాలు పూర్తయింది. ఈరోజు మేము ఖమ్మం జిఆర్జీ ఫంక్షన్ హాల్లో నాలుగో సభ జరుపుకున్నాం. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మా ఆర్ఎంపీ డాక్టర్లకు మంచి ట్రైనింగ్ ఇచ్చి, మాకు సర్టిఫికెట్ ఇచ్చి, మా మీద టిఎంజీ వాళ్ళు దాడులు ఆపి గవర్నమెంట్ మమ్మల్ని ఆదుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.
ఈరోజు జరిగినటువంటి తెలంగాణ గ్రామీణ వైద్యుల సేవా సంఘం జిఆర్ఆర్ కన్వెన్షన్లో చాలా ఘనంగా జరిగింది. మా ముఖ్యమైన డిమాండ్స్ ఏంటంటే, మేము మారుమూల గ్రామంలో వైద్యం చేసుకునే సామాన్య ఆర్ఎంపీ డాక్టర్లం. మమ్మల్ని టీఎంసీ అనే పేరుతో దాడులు చేస్తూ వేధిస్తూ మమ్మల్ని క్రైమ్ పోలీస్ స్టేషన్లో దొంగల్లా చూస్తూ మమ్మల్ని ఎఫ్ఐఆర్లు చేసి కోర్టుకి సరెండర్ చేయడం జరుగుతుంది. దయచేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేసే డిమాండ్ చేస్తున్నాం ఒకటే, మాకు మీకు మీరు అండగా ఉండి, ఎందుకంటే మీరు మండలేటి కోటల్లో మంచిగా హాస్పిటల్స్ ఉంటే వాళ్ళు మా దగ్గరికి రారు. అయినా కానీ ఏ టైం అయినా మేము వాళ్ళకి అందుబాటులో ఉండి వైద్యం చేస్తున్నాం కాబట్టికే వాళ్ళు మా దగ్గరకు వస్తున్నారు. దయచేసి ప్రభుత్వం కూడా దీన్ని ఆలోచించాలి. అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారు గతంలో ట్రైనింగ్ ఇచ్చారు, అది కొంతమందితోటి ఆగిపోయింది. అదే ట్రైనింగ్ ఇప్పుడు ఉన్న రేవంత్ రెడ్డి గారు దాన్ని కంటిన్యూ చేయాల్సి చేయవలసిందిగా తెలంగాణ గ్రామీణ వైద్యుల సేవా సంఘం నుంచి ఈ జిఆర్ఆర్ కన్వెన్షన్ ద్వారా తెలియజేస్తున్నాము. మారుమూల గ్రామంలో ఉన్న ప్రతి గ్రామీణ వైద్యుడు చాలా అనేక బాధలు ఎదుర్కొంటున్నారు. వాళ్ళని పోలీస్ స్టేషన్ నుంచి కానీ పొలిటికల్గా కానీ ఎటువంటి ఇబ్బంది పెట్టకోకుండా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
నిర్ణయం తీసుకుంటే ఆ గ్రామ రాజకీయ వ్యవస్థనే మార్చగలిగే శక్తి ఆ గ్రామీణ వైద్యుడికి ఉంటుంది. ఎవరిని గెలిపియాలన్నా ఎవరిని గొల ఓడియాలన్నా కొద్దిగా రాజకీయంగా పనిచేయగలిగితే ఆ గ్రామ రాజకీయాల్ని తారుమారు చేయగలిగే శక్తి సామర్థ్యాలు మన దగ్గర ఉన్నాయి మిత్రులారా. అందుకే భయపడాల్సిన అవసరం లేదు. నిన్నగాక మొన్న రెండు వేల నాకు తెలిసి రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు జనవరి ఫిబ్రవరి మార్చిలో దాడులు జరిగినాయి. ఆ తర్వాత మొత్తం సలీం గారు లాంటి వాళ్ళు మిగతా పెద్దలందరూ రాష్ట్ర వ్యాప్తంగా అక్కడక్కడ చిన్న సభలు సమావేశాలు పెట్టి మాలాంటి వాళ్ళని ఆహ్వానించి కొద్దిగా చైతన్యం తీసుకొస్తున్న సందర్భంలో ఇప్పుడు కేసులు దగ్గర మిత్రులారా. ఇప్పుడు కేసులు పెట్టడానికి ప్రభుత్వాలు ధైర్యం చేయట్లేదు. ఎందుకు అంటే గ్రామ సర్పంచ్ ఎన్నికలు రాబోతా ఉన్నాయి, ఎంపీటీసీ ఎన్నికలు రాబోతా ఉన్నాయి, జెడ్పీటీసీ ఎన్నికలు రాబోతా ఉన్నాయి, ఆ రకంగా మున్సిపాలిటీ కార్పొరేషన్ ఎన్నికలు కూడా రాబోతా ఉన్నాయి. కాబట్టి గ్రామీణ వైద్యుల్ని కనుక ఏమన్నా కదిలిస్తే మన పార్టీ మన వ్యవస్థకి నష్టం జరిగే ప్రమాదం ఉన్నది అని ఇంటెలిజెన్సీ డిపార్ట్మెంటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తెలిసింది. ఒక సభ శక్తి, ఒక సమావేశం శక్తి ఎంత భయంకరంగా ఉంటుందో మీరు అర్థం చేసుకోవాలి. ఒక సభలో మనం కూర్చున్నామంటే మనం ఏ మేరకు ఆ సభని శ్రద్ధగా వింటున్నామని కూడా వాళ్ళ ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్లో కాలమ్స్ ఉంటాయి. కాలమ్స్ ఎంతమంది వచ్చారు, ఎవరెవరు వచ్చారు, ఏం మాట్లాడుతున్నారు, అతిథులు ఎవరు, మంచి ఏంది చెడేంది, వాళ్ళ వేదిక మీద డాక్టర్లు ఎవరు రాలే. ఎందుకు రాలే? క్వాలిఫైడ్ డాక్టర్లు వస్తే వెంటనే ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంటు వేరే అధికారులకి ఫిర్యాదు చేస్తే మళ్ళీ ఏదైనా ప్రమాదం ఉండే అవకాశం ఉందని చెప్పేసి ఎవరు రాలే. వాళ్ళు రా వాళ్ళు తెలుసు ఎవరు ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ ఉంటుందని. అందుకే మిత్రులారా, మనము సంఘటితంగా ఉండి సమావేశానికి హాజరైతే చాలా ఎక్కువ అవసరం లేదు. సమావేశానికి సలీం గారు పిలుపునిచ్చిండంటే అది ఎంత పనున్నా లేకపోయినా మంచైనా చెడైనా ఆ సమావేశానికి కనుక వస్తే చాలు, అంతే. ఏమి చేయాల్సిన అవసరం లేదు, మాట్లాడాల్సిన అవసరం లేదు, చర్చించాల్సిన అవసరం లేదు, ఏం అవసరం లేదు. వచ్చి క్రమశిక్షణగా ఒక మూడు నాలుగు గంటలు కనుక కూర్చుంటే తప్పకుండా మన
తెలంగాణ గ్రామీణ వైద్యుల సేవా సంఘం ఏర్పడి నేటికి నాలుగు సంవత్సరాలు పూర్తయింది. మరి మిత్రులారా, మీ అందరికీ తెలుసు, మరి గ్రామీణ వైద్యులు మరి వాళ్ళ జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా పగలనక రేయనక ఎండనక వాననక గ్రామాల్లో నిస్వార్థమైన సేవలు చేస్తూ పేద ప్రజలకి తక్కువ డబ్బులతో వైద్య సేవలు అందించేది ఒక గ్రామీణ వైద్యులేని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను. మిత్రులారా, మరి అలాంటి నిస్వార్థమైన సేవలు అందించే గ్రామీణ వైద్యులపై మరి ఈనాడు తెలంగాణ మెడికల్ కౌన్సిల్ అని పేరు చెప్పి గ్రామీణ వైద్యులపై దాడులు చేస్తూ గ్రామీణ వైద్యుల్ని భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు. మీ అందరికీ తెలిసిన విషయమే. ప్రజల్లో మాకున్నటువంటి పేరు, ప్రజల్లో మాకున్నటువంటి పలుకుబడి తగ్గించడం కోసం గ్రామీణ వైద్యులపై మరి అరాచకాలు చేస్తా ఉన్నారు టిఎంసి నాయకులు. ఇవాళ టిఎంసి నాయకులను ఒకటే అడుగుతా ఉన్నాను, మీరు నిస్వార్థక సేవలు అందించదలుచుకుంటే మండల హెడ్ క్వార్టర్లో మరి క్వాలిఫై హాస్పిటల్ పెట్టండి, క్వాలిఫై డాక్టర్లను నియమించండి. నియమించి ప్రజలకి మెరుగైన వైద్య సేవలు అందించి ప్రజలకి చేరువ కావాలి తప్ప ప్రజలకి చేరువైనటువంటి, ప్రజల్లో మంచి విశ్వాసం ఉన్నటువంటి గ్రామీణ వైద్యులపై దాడులు ఆపాలని చెప్పి ఈ నాలుగవ మహాసభ సాక్షిగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇవాళ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో నిర్వహించినటువంటి శిక్షణా తరగతుల్ని మళ్ళీ తిరిగి మాకు శిక్షణా తరగతులు ఏర్పాటు చేసి మాకు గుర్తింపు కార్డులు ఇవ్వాలని చెప్పి, ప్రభుత్వ గుర్తింపుని ఇవ్వాలని చెప్పేసి మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.